Hello friends, welcome back to our channel. ఇప్పుడు మనం ఎటువైపుకో ఈ బంధం సెకండ్ పార్ట్ చూద్దాం. సాత్విక్ అలా కోపంగా అరిచేసరికి కీర్తి భయపడింది. తనకి తెలియకుండానే కళ్ళలో నుండి నీళ్లు రాలుతూ ఉన్నాయి. తన ఫ్రస్ట్రేషన్ మొత్తం కీర్తిపై చూపించాడు సాత్విక్. కీర్తి అలాగే నిల్చుంది. కళ్ళలో నుండి నీళ్లు జలజల రాలుతూ ఉన్నాయి. తన ఆవేశం కొంచెం తగ్గాక సైలెంట్ అయిపోయాడు సాత్విక్. సాత్విక్ మాట్లాడడం ఆపేయగానే కీర్తి పరుగున బయటికి వెళ్ళింది. కళ్ళు తుడుచుకుని వెయిటింగ్ రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని తన క్యాబిన్కి వెళ్ళింది. మౌని కీర్తి కోసమే వెయిట్ చేస్తూ ఉంది. కీర్తి రాగానే, ఏంటే ఏం జరిగింది, చాలాసేపు ఉన్నావు బాస్ క్యాబిన్లో, ఏమన్నాడేంటి అని అంది. నథింగ్ అంది కీర్తి. కీర్తి ఫేస్ చూడగానే ఏదో జరిగింది అని అర్థమైంది మౌనికి. కానీ ఇంకేం కదిలించకుండా సైలెంట్గా తన వర్క్ తాను చేసుకుంటూ ఉంది. కీర్తి క్యాబిన్లోకి వెళ్ళడం, ఏడ్చుకుంటూ బయటికి రావడం గమనించిన శివ కోపంగా సాత్విక్ దగ్గరికి వెళ్ళాడు. ఏంట్రా నువ్వు చేస్తున్న పని? నీ ప్రాబ్లమ్స్ నీకు ఉండొచ్చు, కానీ అలా వేరే వాళ్ళ మీద చూపించే రైట్స్ నీకెక్కడున్నాయి? తను నీ ఎంప్లాయీ అవ్వచ్చు, నీ ఎంప్లాయీ అయినంత మాత్రాన నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఎలా అన్నాడు కోపంగా శివ. తను లేట్గా వచ్చింది అందుకే అన్నాను, ఏమీ చేయకుండా నేనెందుకంటాను అన్నాడు సాత్విక్. ఏ ఆఫీస్ మొత్తంలో తనొక్కతే లేట్గా వచ్చిందా? ఇంకెవరూ రాలేదా? ఎవరిని ఏమనకుండా తనను మాత్రమే పిలిచి ఎందుకు తిట్టావు అన్నాడు శివ. ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయాడు సాత్విక్. ఆంటీ చెప్పిన దాని గురించి ఆలోచించి త్వరగా నీ లైఫ్ పార్ట్నర్ని తెచ్చుకో, అది మాత్రమే నీకు చెప్పగలను. ఆంటీ అలా అంటున్నారు కదా అని ఆ ఫ్రస్ట్రేషన్లో అందరినీ నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవరూ చూస్తూ ఊరుకోరు అని సీరియస్గా వెళ్ళిపోయాడు శివ. శివ వెళ్ళిపోయిన తర్వాత శివ అన్న మాటల గురించి ఆలోచించి, మా అమ్మకి నా మ్యారేజ్ కావాలి, మ్యారేజ్ తర్వాత కిడ్, తర్వాత పట్టించుకోదు, సో అర్జెంట్గా నాకు మ్యారేజ్ కావాలి, ఇలా కావాలంటే ఏం చేయాలి అని ఆలోచించి కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకుంటే ఎలా ఉంటుంది? ఎస్ అదే చేస్తాను, కానీ ఆ శివగాడికి ఇప్పుడే చెప్తే రచ్చ రచ్చ చేస్తాడు, మామ్కి కూడా చెప్పేస్తాడు, వాడి హెల్ప్ లేకుండా నేనే అమ్మాయి కోసం సెట్ చేయాలి అనుకున్నాడు సాత్విక్. ఎలా చేయాలి, ఏం చేయాలి అని చాలాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి ఎస్ అలాగే చేస్తాను అనుకున్నాడు సాత్విక్. లంచ్ టైం అవడంతో మౌని వచ్చి రావే లంచ్ చేద్దాం అంది కీర్తిని. లంచ్ చేయాలని ఇంట్రెస్ట్ లేకపోయినా చేయను అని చెప్తే తను కూడా తినకుండా వదిలేస్తుంది అనుకుని పద వెళ్దాం అని మౌనితో లంచ్ చేయడానికి వెళ్ళింది కీర్తి.
మిగతా కొలీగ్స్ కూడా అందరూ వచ్చారు. అందరూ కూర్చుని మాట్లాడుకుంటూ తింటున్నారు. అలా మాటల మధ్యలో మ్యారేజ్ టాపిక్ వచ్చింది. అందరూ దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు. అందరూ చెప్పేవి వింటూ అమ్మో ఇలా మ్యారేజ్లు ఇలాంటివి మనకు వద్దు, పేరెంట్స్తోనే హ్యాపీగా ఉంటే సరిపోతుంది, వాళ్ళతో లైఫ్ లాంగ్ కలిసి ఉంటాను అనుకుంది కీర్తి. అందరూ మాట్లాడుకున్న తర్వాత కీర్తి నీకు ఎలాంటి అబ్బాయి కావాలి అంది మౌని. నాకు అసలు అబ్బాయే వద్దు, ఇంకా ఎలాంటి అబ్బాయి ఏంటి అంది కీర్తి. అబ్బాయి వద్దా అంటే ఏంటి నీ ఉద్దేశం అంది మౌని డౌట్ఫుల్గా చూస్తూ. హే నీకు ఎలా అర్థమైందో నాకు తెలియదు కానీ నాకు ఈ మ్యారేజ్ లవ్ ఏది వద్దు, నా పేరెంట్స్తోనే నేను హ్యాపీగా ఉంటాను అంతే అంది కీర్తి. అచ్చా అవునా, ఇలా అనేవాళ్ళే అందరికన్నా ముందు లవ్లో పడతారు, లవ్లో పడకపోయినా పెళ్ళి అయినా అందరికన్నా ముందు చేసుకుంటారు అంది మౌని. అందరి గురించి నాకు అనవసరం, నేను మాత్రం ఇలానే ఉంటాను అంది కీర్తి. హా చూద్దాం, అది కూడా చూద్దాం అంది మౌని. చూద్దాంలే గాని పద, లంచ్ టైం అయిపోయింది, మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయాలి, లేదంటే ఆ డెవిల్ మళ్ళీ అరుస్తాడు అంది కీర్తి. అవును పద వెళ్దాం అంది మౌని. వెళ్ళి వర్క్ ఉండడంతో బిజీగా వర్క్ చేసుకుంటూ ఉన్నారు మౌని, కీర్తి. సాత్విక్కి కాల్ వచ్చింది. హా బేబీ వస్తాను, ఈవినింగ్ వస్తాను, be ready, sharp nine o'clock అక్కడ ఉంటాను అన్నాడు సాత్విక్. ఓకే అని కాల్ కట్ చేసింది ఆ అమ్మాయి. మనకు ఈ వన్ నైట్ స్టాండే బెటర్, లవ్ మ్యారేజ్ ఇలాంటివి అస్సలు వద్దు, కానీ మామ్ కోసం మ్యారేజ్ చేసుకోవాలి, అది కూడా కాంట్రాక్ట్ మ్యారేజ్, లైఫ్ లాంగ్ అంటే కష్టం అనుకున్నాడు సాత్విక్. సునంద ఒక మ్యాచ్ చూసింది కీర్తి కోసం. ఎలాగైనా సరే కీర్తిని ఒప్పించాలి, ఇది మంచి సంబంధం, ఈయనని కూడా మాట్లాడి ఒప్పించమని చెప్పాలి ఎలాగైనా. నేను చెప్తే తను ఎలాగో ఒప్పుకోదు, ఒప్పించి తీరాలి అంతే అనుకుంది సునంద. కృష్ణ ఇంటికి వచ్చేసరికి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంది సునంద. ఇంట్లోకి వచ్చింది కూడా పట్టించుకోనంత దీర్ఘంగా ఏం ఆలోచిస్తున్నావు, దేని గురించేంటి అన్నాడు కృష్ణ. నేను ఇంకా ఆలోచించడానికి ఏం మిగిలింది, ఒక్క నా కూతురు పెళ్ళి తప్ప, దాని గురించే ఆలోచిస్తున్నాను అంది. అదేమో నాకు పెళ్ళి వద్దు అంటుంది, ఎలాగైనా పెళ్ళి చేయాలి అని నేను అనుకుంటున్నాను. ఒక మంచి సంబంధం చూశాను, మీరు కూడా ఒకసారి డీటెయిల్స్ చూడండి, మీకు నచ్చినట్లయితే ఎలాగైనా తనను ఒప్పించండి అంది సునంద. ముందు నాకు టీ ఇవ్వు, తర్వాత చూస్తాను కానీ ఆలోపు నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అన్నాడు Krishna. Thank you for watching.